నమస్తే, welcome to city news. బుధవారం నాడు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ సంగారెడ్డి పట్టణంలోని స్థానిక పాత బస్టాండ్ వద్ద అంబేద్కర్ స్టడీ సర్కిల్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్ స్థానిక పాత బస్టాండ్ వద్ద అంబేద్కర్ స్టడీ సర్కిల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాస్వామ్య భారత రాజ్యాంగాన్ని రచించి మనిషిని మనిషిగా చూడాలని పరితపించిన గొప్ప మానవతావాది, చిన్న రాష్ట్రాల స్ఫూర్తి ప్రదాత అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి, దళిత నాయకుడు ప్రేమానందం, బీఆర్ఎస్వి నాయకుడు అఖిల్, ప్రజా సంఘాల నాయకులు దుర్గా ప్రసాద్, అశోక్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత జాతి మహోన్నత సామాజిక సాంఘిక సంస్కరణ సంస్కర్త అయినటువంటి ఈ దేశానికి మంచి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి పాత కలెక్టరేట్ ఆవరణంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టడీ సర్కిల్లో వివిధ దళిత, బీసీ, బహుజన సంఘాలకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలలో చాలా వరకు మరి పేదరికం అనేది ఇన్ని ఏళ్ళు అయినప్పటికీ స్వాతంత్రం వచ్చి ఇప్పటికి కూడా పేదరికం ఎందుకు ఉందనేది మనం అందరం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో ఉన్న సంపద కొందరి దగ్గరనే అది ఉండడం వల్ల, కొందరికి ఆస్తులు ఉండడం వల్ల ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఆస్తులను అంతా కూడా జాతీయం చేయాలి, ప్రభుత్వం దగ్గరనే భూములు ఉండాలని చెప్పినా కూడా ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థ అంబేద్కర్ గారిని మరి దా ఆ యొక్క రాశారో దాన్ని అమలు కాకుండా చేశారు. ఆనాడు చేసిన తప్పులే ఈరోజు ఈ దేశంలో మరి నిరుద్యోగం, పేదరికం, ఈ శాంతి భద్రతలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ సమస్యలకు కూడా కారణం ఆనాడు అంబేద్కర్ రాసినటువంటి జాతీయం చేయడం, ఆస్తులను జాతీయం చేసేది ఏదైతే రాజ్యాంగంలో పెట్టి ఉంటే అన్ని వర్గాల ప్రజలు మరియు సుఖ సంతోషాలతో ఉండేవారు. అందరికీ ఆరోగ్యం, అందరికీ విద్య, వైద్యం, అందరికీ సుసంపన్నమైన భారతదేశం రావడానికి ఆస్కారం ఉంది అనేది భావిస్తూ రేపటి పాలకులు, రే రేపు వచ్చే నాయకులు కానీ ఇప్పుడున్న పాలకులు కానీ అంబేద్కర్ ఏదైతే ఆలోచన విధానం చేశారో ఆ ఆలోచన విధానాన్ని పరిపాలనలో సూచించాలి. మరి భారత రాజ్యాంగం ఏవైతే మూల సూత్రాలు ఉన్నాయో, హక్కు ఏదైతే స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సోదరభావం, శ్రేయోరాజ్యం, ఇవన్నిటి కూడా మరి అన్ని ప్రభుత్వాలు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రానున్న కాలంలో యువత, ముఖ్యంగా అంబేద్కరిస్టులు, ముఖ్యంగా పూలేవాదులు, సమ సమాజాన్ని కోరుకునే వాళ్ళు, రిజర్వేషన్లు కోరుకునే వాళ్ళు, మాకు మా హక్కులు మాకు కావాలని కోరుకునే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మరి భారత ప్రజలు మరి అంబేద్కర్ అడుగుజాడలు నడిస్తేనే ఈ దేశం అందరికీ సమాన హక్కులు వస్తాయి, సమాన ప్రాతినిధ్యం ఉంటుంది. ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అన్ని రంగాల్లో అందరికీ రా సమాన వాటాలు వస్త వస్తేనే బాగుంటుంది. మరి ఆ దిశలో అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో అందరూ కూడా నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీమ్.